హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. Welcome to Maa Palle Vanta. ఈ రోజు అయితే మళ్ళీ కొత్త కలెక్షన్ తీసుకొచ్చాము. ఏమేమి తీసుకొచ్చాననేది చూపిస్తాను. ఈ రోజు నేను వేసుకున్న డ్రెస్ కూడా అదే అనమాట. దీంట్లో M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఈ డ్రెస్ వచ్చేసి 1250 రూపీస్. ఓకేనా? మీకు ఆన్లైన్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే 10% డిస్కౌంట్ ఉంటుంది. షాప్ అడ్రస్ వచ్చేసి new my fair lady, Dilsukh Nagar, Saibaba temple road, SBI bank opposite లో ఉంటుంది, హైదరాబాద్. ఇప్పుడైతే డ్రెస్సులు చూసేద్దాం రండి. ఓకే అండి, ఫస్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. దీని ప్రైస్ వచ్చేసి 1250, 1250 రూపాయలు. దీనికి ఇట్లా కాలర్ వచ్చింది, హాఫ్ కాలరు. దీంట్లో మనకి M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది 3 piece set, blue colour bottom and dupatta. Dupatta cloth అయితే చాలా సాఫ్ట్గా ఉంది, చూడండి ఎలా ఉంది, ప్యూర్ కాటన్. ఒక నిమిషం మళ్ళీ చూపిస్తాను. ఇది డ్రెస్ వచ్చేసి ఫుల్గా ఇది అనమాట. 3 piece set, M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఆన్లైన్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే 10% డిస్కౌంట్ వస్తుంది. షాప్ అడ్రస్ వచ్చేసి new my fair lady, Dilsukh Nagar, Saibaba temple road, SBI bank ఆపోజిట్లో ఉంటుంది, హైదరాబాద్. 1250 రూపీస్ దీని ప్రైస్. స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. మనకి గ్రే కలర్లో వచ్చింది, పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. నెక్ దగ్గర అయితే మంచి వర్క్ ఇచ్చారు చూడండి. దీని ప్రైస్ వచ్చేసి 1295 రూపీస్ మాత్రమే. దీంట్లో M to XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఆన్లైన్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే 10% డిస్కౌంట్ వస్తుంది. ఇది 3 పీస్ సెట్. ఇది టాపు, ఇది బాటమ్, ఇది దుప్పట్టా. మన దగ్గర దుప్పట్టాస్ హైలైట్ అని అందరికీ తెలుసు. చూపిస్తాను చూడండి, దుప్పట్టా కూడా ఓపెన్ చేసేసి. ఓవరాల్గా డ్రెస్ అయితే ఇలా ఉంది. స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేసేయండి, పర్చేస్ చేసేయండి. ఓకే అండి, ఈ డ్రెస్ వచ్చేసి yellow colour, white colour dupatta ఇచ్చారు దీనికి. ఇది కూడా 3 పీస్ సెట్, సైడ్ కట్స్ ఉంటాయి. మనకి ప్రైస్ వచ్చేసి 1695 రూపీస్. ఇది మనకి సెల్ఫ్ వచ్చింది బాటము, అలాగే దుప్పట్టా వచ్చి నెట్టెడ్ ఆ టైప్లో వచ్చింది అనమాట. చూపిస్తుంది చూడండి ఎంత పెద్దగా ఉందో. ఆన్లైన్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే 10% డిస్కౌంట్ వస్తుంది. చాలా బాగుంది కదా దుప్పట్టా. ఆల్రెడీ లాస్ట్ టైం ఎల్లో కలర్లో తీసుకొచ్చిన డ్రెస్సెస్ అన్నీ అయిపోయాయి, మళ్ళీ తెమ్మన్నారు. మళ్ళీ సేమ్ కలర్ సేమ్ ప్రైస్ తోటి తీసుకొచ్చాము. ఓకే అండి, ఓవరాల్గా డ్రెస్ అయితే ఇలా ఉందన్నమాట. చెప్పాను కదా 3 పీస్ సెట్ అని. 1695 రూపీస్ ఇది. ఆన్లైన్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే మీరు 10% డిస్కౌంట్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి new my fair lady, Dilsukh Nagar, Saibaba temple road, SBI bank ఆపోజిట్లో ఉంటుంది. పూర్తి వీడియో చూసేసి మీకు ఇంకా ఏ డ్రెస్ నచ్చినా సరే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ తీసి పెట్టండి. దీంట్లో M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే అండి, నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ డ్రెస్. ఇది చేసిన మనం డ్రెస్సెస్ పెట్టిన దగ్గర నుంచి ఇది మూడోసారి ఈ డ్రెస్ కంటిన్యూ చేయడం, తీసుకురావడం. వైట్ కలర్ది చాలా పోయాయి అనమాట. ఇవి సేల్ అయిపోయి మళ్ళీ మళ్ళీ తెప్పించి ఇచ్చాము. మళ్ళీ ఈసారి కూడా తీసుకొచ్చాము. దీని ప్రైస్ వచ్చేసి 1595 రూపీస్ మాత్రమే. M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి. మీకు కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆన్లైన్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే 10% డిస్కౌంట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ మోడల్ వచ్చింది అనమాట. ఇలాగా దుప్పట్టా చాలా బాగుంది. మన దగ్గర ఏ డ్రెస్ కూడా ఇరిటేటింగ్గా కుచ్చుకోదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 1595 రూపీస్ దీని ప్రైస్. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి, డార్క్ పర్పుల్ కలర్. ఇది కూడా ఫ్రాక్ మోడల్ వచ్చింది. లాస్ట్ టైం నేను వెళ్ళా కదా ముకుంద దానికి షూట్కి, చాలా మంది అడిగారు, తీసుకున్నారు కూడా. మళ్ళీ తీసుకొచ్చాము ఇదే కలరు. దీని ప్రైస్ వచ్చేసి 2150 రూపీస్ అనమాట. 3 పీస్ సెట్. మనకి బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది, దుప్పట్టానేమో ఇలా ఇచ్చారు. చాలా సాఫ్ట్గా ఉంది, ఎక్కడ మనకి ఇరిటేటింగ్గా ఉండదు, కుచ్చుకోదు. M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి దీంట్లో. ఆన్లైన్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, షాప్కి వెళ్తే 10% డిస్కౌంట్ ఉంటుంది. ఒకసారి మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి డ్రెస్ని. ఇలా ఉంటుంది టోటల్గా డ్రెస్ వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 1695 రూపీస్. 3 piece set, frock model వచ్చింది. M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
ఈ కలర్ అయితే లాస్ట్ టైం కూడా ఎన్ని సేల్ అయిపోయినాయో.
పర్పుల్ ఒకటి, వైట్, ఎల్లో, ఇది ఒకటి ఆరెంజ్.
ఆరెంజ్ ఇప్పుడు కూడా ఇంకా అడుగుతూనే ఉన్నారు. అవేమో అవుట్ ఆఫ్ స్టాక్.
ఇంకా అడుగుతూనే ఉన్నారు, మళ్ళీ తీసుకొచ్చాము. చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది, మన దగ్గర ఇరిటేటింగ్గా ఉండవు క్లాత్ ఏదైనా సరే. దుప్పట్టా మాత్రం చాలా పెద్దగా ఇస్తామన్నమాట. దుప్పట్టా హైలైట్, చాలా బాగుంది కదా. 1695 రూపీస్. M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. మీకు ఆన్లైన్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంది. షాప్కి అయితే 10% డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ డ్రెస్ అండి. లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చింది చూడండి. లాంగ్ ఫ్రాక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికి 3 పీస్ సెట్. దుప్పట్ట అయితే చాలా పెద్ద ఓనీ లాగా శారీ లాగా వచ్చింది. చాలా సాఫ్ట్ గా ఉంది క్లాత్ కూడాను. దీని ప్రైస్ వచ్చేసి 2150 రూపీస్. M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. మనకి బాటమ్ కూడా వచ్చేసి సెల్ఫే వచ్చింది, సేమ్ కలర్ వచ్చింది అనమాట. మీకు ఆన్లైన్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే 10% డిస్కౌంట్ వస్తుంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్ డ్రెస్ అండి. ఇది కూడా ఫ్రాక్ మోడలే వచ్చింది, 3 పీస్ సెట్. మనకి బాటమ్ కూడా సేమ్ బ్లూ కలర్ లోనే ఇచ్చారు. దుపట్టా వచ్చేసి చాలా బాగుంది, కాటన్, ప్యూర్ కాటన్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 1450 రూపీస్ మాత్రమే. M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఆన్లైన్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే 10% డిస్కౌంట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా ఉంది. స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ డ్రెస్ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. ఇది కూడా 3 పీస్ సెట్. ఇది కూడా ఫ్రాక్ మోడలే వచ్చింది చూడండి, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 2150 రూపీస్. దీని దుప్పట్టా వచ్చేసి ఈ కలర్లో ఇచ్చారు. సైజెస్ వచ్చేసి M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఆన్లైన్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే 10% డిస్కౌంట్ వస్తుంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ పర్పుల్ కలర్ డ్రెస్. ఇంకోటి కూడా వచ్చింది, రెండు తీసుకొచ్చాం పర్పుల్. అదొకటి కొంచెం ఇదొకటి డిఫరెంట్గా ఉందన్నమాట. ఇది కూడా మనకి ఫ్రాక్ మోడలే వచ్చింది, 3 పీస్ సెట్. దుప్పట్టా చాలా బాగుంది సాఫ్ట్గా. చూడండి ఎంత పెద్ద దుప్పట్టా వచ్చిందో దీనికి. దీని ప్రైస్ వచ్చేసి 1895 రూపీస్. మీకు ఆన్లైన్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే 10% డిస్కౌంట్ వస్తుంది. చెప్పి చెప్పి గొంతు తడారిపోతుంది. చాలా బాగుంది కదా కలరు ఇదనమాట. మీకు ఈ డ్రెస్ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చూడండి ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ డ్రెస్ అండి. ఇది కూడా 3 పీస్ సెట్టే. దీని ప్రైస్ వచ్చేసి 1495 రూపీస్. దుప్పట్ట అయితే చాలా బాగుంది. అదే ఓపెన్ చేసి చూపిద్దామని చూస్తున్నాను. చాలా చాలా బాగా వచ్చింది. బాటమ్ వచ్చేసి మనకి సెల్ఫ్ ఇచ్చారు, ప్లెయిన్ ఎల్లో కలర్లోనే వచ్చింది. నెక్ దగ్గర మంచి డిజైన్ ఇచ్చారు. M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఈ డ్రెస్ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మనకి షాప్ అడ్రస్ వచ్చేసి new my fair lady, Dilsukh Nagar, Saibaba temple road, SBI bank ఆపోజిట్లో ఉంటుంది, హైదరాబాద్. ఆన్లైన్ కూడా చేస్తాము, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.